చూడండి సార్, ఇది ఈ పొలము తోటి కనిపించేది. ఈ కంకణాల సిద్ధులు గత కొద్ది రోజుల నుంచి కేవలం ఈ పొలం బారేయడానికి మాత్రమే వాటర్ ఇస్తున్నాడు. ఇళ్ళకి ఇప్పమంటే ఇస్తలేరు, కానీ కేవలం ఈ పొలానికి మాత్రం నీళ్లు ఇస్తారు. చూడండి సార్, మీకు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ మీరు పట్టించుకోవట్లేదు. సో నీళ్లు ఎంత వృధాగా పోతున్నాయో చూడండి. మీ వాటర్ మ్యాన్ ఏ రకంగా పనిచేస్తున్నాడు చూడండి. మీకు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే మీరు పట్టించుకోవట్లేదు సార్. మీ పైన కూడా కంప్లైంట్ ఇస్తాం సార్. తపాస్పల్లి.